శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆత్మతత్వము నెరిగినవాడు శ్రోత్రాది జ్ఞానేంద్రియములు, వాగాది కర్మేంద్రియములు, ప్రాణములు తమ తమ విషయములందే ఉన్నట్లు భావించును. నేను ఏమీయూ చేయుటలేదని తలంచును. అనగా జ్ఞానస్వరూపుడైన తనకు కర్మమూలమైన ఇంద్రియ ప్రాణముల సంబంధమున కర్తృత్వము ఏర్పడినదే కాని స్వరూప ప్రయుక్తమున కాదని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. సమస్త కర్మలు బ్రహ్మ అనగా ప్రకృతి అందే ఉన్నట్లు భావించి దేనిపైననూ ఆసక్తి లేక కర్మలు చేయువాడు తామరాకు నీటిపై ఉన్నట్లు పాపములను పొందడు. ఇచట బ్రహ్మశబ్దము ప్రకృతిని చెప్పును. పద్నాలుగవ అధ్యాయము మూడవ శ్లోకమున కూడా ఇదే విషయము చెప్పబడినది. ఇంద్రియములు ప్రకృతి పరిణామ విశేషములు కావున కర్మలనన్నింటినీ ఇంద్రియ రూపమైన ప్రకృతియే చేయుచున్నది. నేను ఏమియూ చేయనని భావించువాడు ప్రకృతి సంబంధముచే కర్మలనాచరించుచున్నను ప్రకృతియందు ఆత్మాభిమానముంచుట వలన కలుగు పాపము నీటిపైన ఉన్న తామరాకు వలె అతనిని ఏమాత్రము అంటదు. ఆత్మజ్ఞాన సంపన్నులు ఆసక్తి లేక ఆత్మశుద్ధి కొరకై కర్మలను త్రికరణ శుద్ధిగా ఆచరింతురు. యోగులు స్వర్గము మొదలైన కర్మఫలములను కోరక తాను పూర్వము చేసిన కర్మల యొక్క బంధము తొలగిపోవుటకై కర్మలను చేసెదరు. ఆత్మజ్ఞాన సంపన్నుడు కర్మఫలమైన స్వర్గాదులను కోరక నైష్టిక శాంతిని పొందును. కానీ ఆత్మజ్ఞానరహితుడైన సామాన్యుడు కర్మల యొక్క ఫలములను ఆశించి సంసార బంధమున చిక్కుకొనుచున్నాడు. ఆత్మజ్ఞానము కంటే భిన్నమైన ఫలములను కోరక ఆత్మానుభవమందు మాత్రమే తృప్తి పొందేవాడు కర్మల ఫలములైన స్వర్గము మొదలైన వాటిపై ఆసక్తి చూపక తమ పూర్వకర్మ బంధమును తొలగించుకొనుటకే కర్మలను చేయుచున్నందువలన ఆత్మానుభవ రూపమైన తృప్తిని పొందుచున్నాడు.
అట్లే ఆత్మానుభవమును కోరనివాడు కర్మఫలములను ఆశించి కర్మలను చేయుచు సంసార బంధములను పొందుచున్నాడు, అనగా జనన మరణములను పొందుచున్నాడు. అందువలన కర్మఫలమునందు ఆసక్తి లేక ఇంద్రియ రూపముగా పరిణమించిన ప్రకృతియందు కర్మలను సన్యసించి ఆత్మబంధ విమోచనమునకు కర్మలను చేయవలెనని భావము. ఇక దేహరూపముగా పరిణమించిన ప్రకృతియందు కర్తృత్వ సన్యాసమును చెప్పుచున్నారు. సర్వకర్మాణి మనసా సంన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఇంద్రియములను తన ఆధీనమందు ఉంచుకొనువాడు సమస్త కర్మలను శరీరమే చేయుచున్నదని భావించును. అతడు కర్మలను చేయకున్నను చేయించుకున్నను కర్మాచరణమునకు తాను కర్త కాదని అనుకొనుచున్నందువలన సుఖముగా నుండును. ఇంద్రియ సంయమము కలవాడు ప్రాచీన కర్మ ఫలితముగా ఏర్పడిన శరీరమే కర్మలనాచరించుచున్నది కానీ ఆత్మ మాత్రము కర్మలకు కర్త కాదని భావించును. ఆ వివేచనా జ్ఞానముతో సమస్త కర్మల యొక్క కర్తృత్వమును దేహమునకే వదిలివేయును. అందువల్ల కర్మలను చేయుచున్నానని కాని దేహముచే చేయించుచున్నానని కాని భావింపక సుఖముగా ఉండును. తరువాతి భాగంలో ఆత్మ యొక్క స్వభావమును తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాసి.